జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చెందాలంటే bjpతోనే సాధ్యమవుతుందని జహీరాబాద్ bjp ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ అన్నారు. పెద్ద శంకరంపేట మండలం టెంకట్టి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సుధాకర్, మక్తలక్ష్మాపూర్ మాజీ వార్డు మెంబర్ సురేష్, మల్కాపూర్ నాయకులు నారాయణ ఆధ్వర్యంలో వెంకటేశం, సాయిలు, దానంపల్లి గ్రామానికి చెందిన రమేష్ ఆధ్వర్యంలో పలువురు యువకులు bjpలో చేరగా ఎంపీ బీబీ పాటిల్ వారికి పార్టీ కండవాలు వేసి ఆహ్వానించారు. దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సేవలు వివరించి గ్రామాల్లో bjp గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో bjp మండల అధ్యక్షుడు విఠల్, మాజీ సర్పంచ్లు సూర్యప్రకాష్, అశోక్, సుభాష్, గంగారాం, నాయకులు అనిల్, కృష్ణ, సుభాష్, గంగారెడ్డి, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేసుకున్న కొంచెం పక్కకు జరగాలి. వెంట వెంట జరగండి. దాసరి సాయిబాబు, ఉప్పు రాజు, సిహెచ్ శ్రీ దేవి సింగ్, దేవి సింగ్, దాసరి సాయిలు, సిహెచ్ అశోక్.
మొట్టమొదలుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, అట్లనే మా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు అందరికీ. ఇప్పుడు అడిగినట్ల ప్రతి ఒక్కరూ రావ గవర్నమెంట్ bjpకి ఉండాలి, ఇంకా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాను. అందుకోసానికి bjpకి చాలా మంచిగా వే ఉంది. తెలంగాణనే కాదు, ఇంకా తర్వాత భారత్ భారతదేశం కూడా చాలా మంచిగా ప్రజలు స్పందిస్తున్నారు.
నెక్స్ట్ గవర్నమెంట్లో మీరు ఏం పని చేయలేదు కాబట్టి గవర్నమెంట్లో మీ ఆస్తులు కాపాడుకోవడానికి వచ్చిందని చెప్పి ఒక అపోహ ఉన్నది పబ్లిక్లో. దాని గురించి మీరు ఏం ఏం చెప్తారు?
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది. నేను చేసిన పని మీకు అంతా గుర్తే ఉంది. నేషనల్ హైవేస్ కానీ, రైల్వే రైల్వే లైన్స్ కానీ, రైల్వే ఫ్లైఓవర్స్ కానీ, అండర్ పాసెస్ కానీ, రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ కానీ, తర్వాత రూ అర్బన్స్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, సైనిక్ స్కూల్ కానీ, ఇటువంటి డిసేబుల్డ్ ఫెసిలిటీస్ కానీ అంతా చేసుకున్నాము. ఎక్కువ పని నేనే చేసుకున్నాను. ఒక లిఫ్ట్ తీసుకుని చరిత్ర పని చేస్తాను. అరౌండ్ ఒక ఎయిట్ థౌసండ్ కరోడ్ దాకా మేమంతా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు తీసుకొని ఇక్కడ డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇది మీకు అంతా ప్రూఫ్ ఉంటా మా దగ్గర ఉంది. మాకు జీవోస్ ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి, అంత కరస్పాండెన్స్ కూడా ఉంది, అది చూపిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.